అందరికీ సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి శుభాకాంక్షలు అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది పళని దగ్గర జరిగిన సంఘటన అండి. నేను పళనిలో ఉన్న మాకైతే ఫస్ట్ స్వామివారి నెమలి వాహనం దర్శనం ఇచ్చిందండి. ఇది చాలా అదృష్టంగా భావించాను నేనైతే. మనం పళని మెట్లు ఎక్కగానే స్టార్టింగ్లోనే నాకు అలా నెమలి దర్శనం స్వామి పక్కన. మనకి కొండ మొత్తం ఒక ట్వంటీ మినిట్స్లో ఎక్కొచ్చండి. ఒక ఆరు వందల మెట్లు ఉంటాయి. మధ్య మధ్యలో మనకి చిన్న చిన్న ఆలయాలు కూడా కనిపిస్తాయి. చూడొచ్చు, చక్కని ప్రకృతిలో అడవిలో ఉంటది. సో ఇక్కడ మీరు నాగదోషాలకి ఇంకా ఏవైనా ఎవరైనా చేతబడులు చేసిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటే చాలా తొందరగా విముక్తి పొందుతారని అందరూ చెప్తుంటారండి. ఇది పళని మన కొండపై నుంచి పళని వ్యూ అండి. ఇది కొండపై నుంచి చాలా అద్భుతంగా కనిపిస్తుంది. సో ఇది ఈ శిఖరం మనకి వల్లి దేవత దేవాలయం అండి. స్వామివారిని దర్శించుకునే ముందు కింద అమ్మవారు అమ్మవారిని కూడా మనం దర్శించుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నది ఎంట్రన్స్ బోర్డు అండి, టెంపుల్ ఎంట్రన్స్. సో మనకి ఇక్కడ hundred rupees queue line and ten rupees ఉంటాయండి. హండ్రెడ్ రూపీస్ అయితే మనకి దర్శనం తొందరగా అవుద్ది. సాధారణంగా నవంబర్లో క్రౌడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి తొందరగా దర్శనం కావాలనుకుంటే హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకుని వెళ్ళడం బెటర్. మేము వెళ్ళినప్పుడు కూడా హండ్రెడ్ రూపీస్కి టూ అవర్స్ పట్టిందండి దర్శనం. సో తిరుపతిలోనే ఇక్కడ కూడా ఫ్రీగా ప్రసాదం పెడుతున్నారు, అన్నదానం పెడుతున్నారు. అలాగే ఇతర ప్రదే ఇతర ప్రసాదాలను మనం కొనుక్కోవాలంటే సేమ్ అయ్యప్ప స్వామి ప్రసాదంలానే ఉంటుంది.